శంఖారావం కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లడంలో ప్రతి ఒక్కరూ ప్రత్యేక కృషి చేయాలని, సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు మరింత చేరువ చేసేలా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకుడు నారా లోకేష్ ఈ కార్యక్రమాన్ని రూపొందించారని రాష్ట్ర ప్రభుత్వ మాజీ విప్ దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. పెదవేగి మండలం దుగ్గిరాల్లో మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అధ్యక్షతన దెందులూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఆదివారం సాయంత్రం జరిగింది. ఈ సందర్భంగా పలువురు టీడీపీ జనసేన నాయకులు మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎక్కడా రాజీ పడకుండా కృషి చేసిన నాయకుడు చింతమనేనని, అలాంటి నాయకుడు మరొకరు లేరని, దెందులూరు నియోజకవర్గంలోని గ్రామ గ్రామాలు చింతమనేని గెలుపు కోసం ఎమ్మెల్యేగా ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. ఓటర్ లిస్టు పరిశీలనపై బూత్ ఇన్ఛార్జీలు, కన్వీనర్లు సహా ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని అన్నారు. చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలాగానే సూపర్ సిక్స్ పథకాలను, చంద్రన్న విజన్ను ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకువెళ్లడానికి ఈ శంఖారావం కార్యక్రమం దోహదపడుతుందని, ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లడంలో ప్రత్యేక కృషి చేయాలని సూచించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ పరిశీలకులు చెన్నుపాటి గాంధీ, సీనియర్ నాయకులు ఉప్పలపాటి రాంప్రసాద్, తాతా సత్యనారాయణ, పర్సా వెంకట్రావు, జనసేన రాష్ట్ర secretary Ghantasala Venkatalakshmi, parliamentary secretary Moru Sravani, Saidu Satyanarayana, మండల పార్టీల అధ్యక్షులు నంబూరి నాగరాజు, బొప్పన సుధా, మాగంటి నారాయణ ప్రసాద్, లావేటి శ్రీనివాస్, మాగంటి ప్రభాకర్ సహా సమన్వయ కమిటీ సభ్యులు, మండల పార్టీ సెక్రటరీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, సెక్రటరీలు, అనుబంధ సంఘాల నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్, ఘంటసాల వెంకటలక్ష్మి గారికి ఈ సభా వేదిక.
ఈ సూపర్ సిక్స్ అనేటువంటి కార్యక్రమాన్ని శంఖారావం ద్వారా ప్రతి ఒక్క booth incharge, unit incharge, cluster incharge, గ్రామ పార్టీ అధ్యక్షుడు, గ్రామ పార్టీ కార్యదర్శి, మండల పార్టీ అధ్యక్షుడు, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి ఎవరైతే వివిధ హోదాల్లో ఈ పార్టీలో పదవుల్లో ఉన్నటువంటి బీసీ సంఘాలు కావచ్చు, ఎస్సీ సంఘాలు కావచ్చు, మైనారిటీ సంఘాలు కావచ్చు, మీరందరూ కూడా అదేవిధంగా టీఎన్ఎస్ఎఫ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి ఐక్యతగా పనిచేసి మొన్న కూడా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో మనందరం కూడా కష్టపడి ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఈ పార్టీ కోసం అనేక ఇబ్బందులు పడి కేసులు పెట్టించుకుని గ్రామాల్లో కొట్లాడి ఈ యాభై తొమ్మిది నెలలుగా ఈ పార్టీతో నడుస్తూ కళ్ళల్లో ఒత్తులేసుకుని ఇంకా రాబోయేటువంటి నలభై నలభై ఐదు రోజు ఎన్నికలను ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు. మరి ఈ రోజున మన క్లిష్ట సమయంలో మన నాయకుడు ఆపదలో ఉన్నప్పుడు నేనున్నా నీకు అండగాని ఆయన రావటం అనేది వెయ్యి ఏనుగుల బలం.
బీసీ నాయకులందరూ కూడా దాన్ని ముందుండి తీసుకెళ్ళాలి. మిగతా కులాలకు సంబంధించినటువంటి ఎస్సీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, మీరందరూ కూడా వారిని అక్కడికి వెళ్ళే విధంగా ప్రోత్సహించి పంపించవలసిందిగా కూడా అన్ని కులాల వారిని కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ప్రతి బీసీ కార్యకర్త, ప్రతి బీసీ నాయకుడు ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మరి మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.
గతంలో మనం ఎందుకు ఫెయిల్ అయ్యాము, పథకాలని ఏ విధంగా తీసుకెళ్లాలన్న దాని మీద ఆయన చాలా చక్కగా మాట్లాడాడు. నా వయసు చిన్నదైనప్పటికి కూడా ఏదైనా తప్పులుంటే క్షమించండి, మీరంత ఇదిగా వెళ్ళాలి, పా ఇక్కడ సీటు మనదే, గెలుపు మనదే అని ఒక ఉత్సాహంతో మాట్లాడాడు. మనం కూడా అందరం కూడా ప్రతి ఒక్కళ్ళు నాయకులు కూడా కార్యకర్తల్లా పనిచేయాలి. నేను చింతమనేని ప్రభాకర్ గారితో ఈ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆయన నిజంగా ఒక కార్యకర్తలాగా ఎక్కడైనా ఈ పాంప్లెట్లు మర్చిపోతే కూడా అంటే నాయకుల మీద అరుస్తున్నాడు అని మనం అనుకుంటాం, కానీ నిజంగా ఆయన ఎంత డెడికేటెడ్గా ప్రతి ఇంటిలోకి పార్టీ తరపు ఈ మేనిఫెస్టోని చేరవేయాలి, మాట్లాడాలి అని ఆయన ఎంతో నిబద్ధతతోటి అక్కడ పనిచేయటం నాకు చాలా విధానం అనిపించింది. యాభై వేలు మెజార్టీ అనేది అక్కడ మాట్లాడినట్టుగా ఖచ్చితంగా అవతల వాళ్ళకి డిపాజిట్లు రాకుండా మాత్రం మనం చేయగలం. దాంట్లో కృషిగా మనం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక కార్యకర్తల్లాగా పనిచేయాలి. అంటే సరే గెలుస్తాం కదా ఇంట్లో కూర్చుంటే కాదు, ఖచ్చితంగా మన జనాల్లోకి వెళ్ళాలి. మన ఎజెండా ఏంటో మన జెండా ఏంటో కూడా ప్రతి ఒక్కరికి మనం చెప్పాలి మేనిఫెస్టో ద్వారా. ఎందుకంటే వాళ్ళు భయపెట్టు డబ్బులతోనూ ఇంకా లేక ఏదైనా కొనొచ్చనో వాళ్ళు ఒక అహంకారపూరితమైన ఒక వాతావరణంలో ఉన్నారు, లేదా మా సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి అనే ఒక విధానంలో ఉన్నారు. అలా కాకుండా మనం వస్తే ఏం చేయగలం, మన మేనిఫెస్టో ఏంటి, ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అని చెప్పేసి మన ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఈ రోజున ప్రతి ఒక్క కార్యకర్త మీద, నాయకుల మీద, అందరి మీద ఉంది.